హలో అండి, ఇండియా నుంచి కొరియర్ వచ్చింది. ఏమేమి వచ్చినాయో చూద్దామా? ఎలా ఓపెన్ చేస్తారో చూద్దామా? చూడండి, మీకేమన్నా నచ్చితే చూడండి. ఇది దూరంలో ఉన్నామంటే, దూరంగా ఉంటే తలకాయ నొప్పులు చూడండి. ఇండియాలో ఉంటే బాధలు ఉండవు కదా. కెనడా అంటే ఇంకా అక్కడి నుంచి ఏం కావాలన్నా మనం అక్కడి నుంచి ఇక్కడికి కొరియర్ చేసుకోవాల్సింది. లేదంటే వెళ్ళినప్పుడు తెచ్చుకోవచ్చు. వెళ్ళినప్పుడు కూడా ఇప్పుడు 2 బ్యాగ్స్ ఇస్తున్నారు. ముందు ఇప్పుడు ఒక్కొక్క బ్యాగ్గా ఇస్తారు. కాబట్టి చాలా కష్టం తెచ్చుకోవాలంటే. మళ్ళీ ఎక్స్ట్రా డబ్బులు కట్టి తెచ్చుకోవాలి, లేదంటే కొరియర్ చేసి తెచ్చుకోవాలి. ఈ విధంగా ఇదిగోండి ఏమేమి వచ్చాయో చూడండి. అన్నీ తీసి పెడతా అన్నాడు మా పెద్ద మనవడు. ఓపెన్ చేసి అన్నీ తీస్తా అన్నాడు. చూడండి ఏమేమి ఉన్నాయో. అలాగే మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన గంట సింబల్ వస్తుంది. గంట సింబల్ ఆన్ చేశారంటే ఆల్ అని వస్తుంది. ఆల్ అంటే ఆల్ కొట్టారంటే మేము పెట్టే నోటిఫికేషన్స్ మీకు తొందరగా వచ్చేస్తాయి. మీరు తొందరగా చూడొచ్చు, మిస్ అవ్వకుండా. కెనడా విశేషాలు, ఇండియా విశేషాలు, కెనడాలో క్లైమేట్ ఎలా ఉంటుంది ఏమి అన్నీ పెడతా ఉంటాను. బయట వెళ్ళినామంటే అక్కడంతా తీసుకొచ్చి చూడండి. మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా ఉంది అనేసి పెడతారు కదండి. ఇదిగోండి శారీస్ వచ్చిన్నాయి. కొత్త శారీస్, వరలక్ష్మి వ్రతంకి కొత్త శారీస్ వచ్చేసాయి చూడండి. <laughs> శారీస్ అన్నీ పిక్స్ పెడతాను చూడండి. ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చండి. నచ్చితే మీకు తీసుకోవచ్చు. శారీస్ పిక్స్ పెడతాను చూడండి. ఇదిగోండి ఫొటోస్ ఎలా ఉన్నాయి కామెంట్లో పెట్టండి. మీకు నచ్చితే వచ్చి తీసుకోవచ్చండి. కెనడాలో అన్నీ బాగానే ఉన్నాయి శారీస్ చూడండి. ఎవరికైనా పెట్టేదానికి, పెట్టుబడులకు, టెంపుల్స్కి వెళ్ళేదానికి కూడా బాగుంటాయి. పూజకు అన్నిటికీ చాలా బాగున్నాయి కలర్స్ చూడండి. నచ్చితే తీసుకోండి. ఇవి అండి వచ్చిండేది మా కొరియర్లో శారీస్. మురుకులు ఏదో కొద్దిగా మురుకులు, పబ్బిళ్ళలు, అవి పబ్బిళ్ళలు ఒక 2-3 ఏమో వేసి ఉండదు, కజ్జాలు తీసేసి ఉండదు. తినేదానికి పిల్లలకని పంపించారు వాళ్ళు. కీ చైన్ ఉందనేసి వాళ్ళ అక్క కీ చైన్లు పంపిస్తాననిందని గబగబా ఓపెన్ చేశారు వచ్చి. అవి వేసుండలే, మర్చిపోయినట్టుంది. మళ్ళీ చెప్తా అన్నారు. ఏం నాన్న అంటే ఏం లేదు ఏం లేదనేసి వచ్చి ఓపెన్ చేశారు. ఏంటి అబ్బా వీళ్ళు ఎంత ఇంట్రెస్ట్గా చేస్తున్నారు అనుకుంటే మళ్ళీ చెప్తా అన్నారు. కీ చైన్లు పంపిస్తాననిందంట అక్క, పంపించలేదు అటనేసి మర్చిపోయినట్టుంది వాళ్ళ అక్క.
అట్లనే చెప్తా అన్నారు వాళ్ళు పిల్లలు. ఎంత ఆనందమో వాళ్ళకి. <laughs> ఏదైనా పంపిస్తానంటే వెయిట్ చేస్తారు బాగా. <laughs> ఇదిగోండి శారీస్, ఎల్లో, గ్రీన్, బ్లాక్ ఉన్నాయి. పొడి కలర్ ఉంది, రెడ్ ఉంది. చూడండి, కలర్స్ బాగానే ఉన్నాయి శారీస్. మీకు నచ్చినాయా లేదా కామెంట్లో పెట్టండి. వరలక్ష్మి వ్రతానికి మనం కొత్త శారీస్ పెట్టుకుంటాం కదా దేవుని దగ్గరికి, కాబట్టి కంపల్సరీ కావాలి, అందుకనే తెప్పించినాము. ఎవరికైనా కావాలంటే చూడండి అమ్మా, చూసి తీసుకోవచ్చు. కలర్స్ బాగానే ఉన్నాయి, అన్నీ బాగున్నాయి colours. Thank you for watching. ధన్యవాదాలండి.